Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఏ విధంగా పోలింగ్ సంబంధించిన సరళి కొనసాగుతుంది, ప్రస్తుతానికి సంబంధించి ఏ విధంగా ఉందనే అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈరోజు నేనైతే ఓటు వేశాను, మరి మీ సంగతి ఏంటి? మీరు మీ గ్రామాలు, పట్టణాలలో, ఇళ్లల్లోనే ఇంకా కూర్చొని ఉన్నారా? అయితే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సింది ఒకటే, మీరు వెళ్ళి మీ పోలింగ్ కేంద్రాలలో ఖచ్చితంగా కూడా ఓటు వేయించాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మన ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. ఓటు అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఓటే మన ఆయుధం, మన తలరాతలను రాసేది, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దేది కేవలం ఓటు మాత్రమే. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న పోలింగ్ సరళికి సంబంధించి ప్రధానమైన అప్డేట్స్ మీకైతే అందించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దానితో పాటుగా తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా, నిన్న జరిగిన ఒక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు YRTV చేస్తూనే ఉంటుంది. పోలింగ్ కురుక్షేత్రంలో జరుగుతున్న వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజాలను తెలుసుకోండి, వాస్తవం వైపే మీ అడుగులు వేయండి. నిజమేంటో తెలుసుకొని ఖచ్చితంగా కూడా నేనైతే ఓటు వేసొచ్చాను. నా జర్నలిస్ట్గా ఒక బాధ్యతగా, ఈ దేశ పౌరుడిగా, ఈ రాష్ట్ర తెలంగాణ బిడ్డగా నేనైతే ఓటు వేసి వచ్చాను. మరి మీ సంగతి ఏంటి? ఇంకా ఓటు సరళికి సంబంధించి మందకోడిగా కొనసాగుతుందా, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి 17 పార్లమెంటు సెగ్మెంట్లలో విజయ దూదుంబి ఎవరు మోగిస్తున్నారు అనే కూడా అప్డేట్ కూడా మీ అందరికీ కూడా నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాం. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ సరళి అయితే కొనసాగుతుంది. పోలింగ్ సరళి మాత్రం ఆ సరళి నార్మల్ గా ఉందా, ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది, తెలంగాణలో రాజకీయ పరిస్థితులు మారబోతున్నాయంటే అవునని సంకేతం అయితే స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్ర రాజకీయాలలో సంచలనాలకు తెరతీసే కార్యక్రమం అయితే ఉండబోతుంది. దానికి సంబంధించిన ప్రధానమైన అప్డేట్ కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఖచ్చితంగా మీరు ఓటు వేయాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు మారాలన్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల తలరాత మారాలన్నా కేవలం అది మీ చేతిలో మాత్రమే ఉంది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. తెలంగాణలో జరుగుతున్న పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది ఒకసారి అయితే మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, ఇప్పటి వరకు అత్యధికంగా కూడా జహీరాబాద్ లో 50.71% అయితే ఓటు ఏది ఓటింగ్ సరళి అయితే కొనసాగుతుంది. ఓటర్ మహాశయులు అక్కడ తమ యొక్క ఓటునైతే వినియోగించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అత్యల్పంగా కూడా హైదరాబాద్ లో 19.37%గానైతే కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు 40.38% పోలింగ్ అయితే నమోదైంది. పూర్తి స్థాయిలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు చెప్తున్నా, ప్రతి పార్టీ కార్యకర్త కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఓటర్కి చెప్తా ఉన్నా, హైదరాబాద్, నల్గొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అన్ని జిల్లాలు, ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. ఈ తెలంగాణ యొక్క రాష్ట్ర భవిష్యత్తును మార్చేది కేవలం యువత మాత్రమే, ఓటర్స్ మాత్రమే. దయచేసి ఆలోచించండి. ఈ తెలంగాణలో నిరుద్యోగులు ఎంత శాతం ఉన్నారు?
40 లక్షల మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ఎట్లున్నది? 5 నెలల పరిపాలన ఎట్లుంది? ఎన్నికల కోడ్ ఎవరు ఉల్లంఘించారు? ఎందుకు ఎన్నికల కోడ్కు సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడడం లేదు అనేది కూడా మీకు చాలా అంశాలను కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, ఒకసారి నేను పోలింగ్ సరళికి సంబంధించిన అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ పోలింగ్ సరళికి సంబంధించి ప్రధానంగా ఎట్లున్నాయి, పోలింగ్ సరళికి సంబంధించి ఏ విధంగా కొనసాగుతుంది, దాంతో పాటు ప్రధానమైన అప్డేట్లు కూడా మీ అందరికీ కూడా క్షణక్షణం అందిస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు ప్రధానంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పోలింగ్ సరళికి సంబంధించి ఏ విధంగా ఉంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా పోలింగ్ అయితే కొనసాగుతుంది, దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక సీఎంపై ఫిర్యాదును విచారిస్తున్నామంటూ కూడా సీఈఓ అయితే ఒక ప్రకటన చేశారు. ఏం ప్రకటన చేశారంటే, సీఎం రేవంత్ రెడ్డిపై వచ్చిన ఫిర్యాదుపై విచారణ చేస్తున్నామని సీఈఓ వికాస్ రాజ్ తెలిపారు. కొడంగల్లో ఓటు వేసిన అనంతరం CM Revanth Reddy press meet నిర్వహించడంపై బీజేపీ నేత రఘునందన్ రావు ఈసీకి అయితే ఫిర్యాదు చేశారు. మోదీ బీజేపీపై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఈసీకి ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈసీకి అయితే ఫిర్యాదు వెళ్ళింది. మరి ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రెస్ మీట్ పెడతారు ఎలక్షన్ కొనసాగుతున్న తరుణంలో అంటూ ఒక చర్చ అయితే కొనసాగుతుంది. దానికి తోడు ప్రధానంగా కూడా మరొక ప్రధానమైన అంశం కూడా తెర మీదకి వస్తుంది. తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి, రాష్ట్ర ముఖ్యమంత్రి కోడును ఉల్లంఘించారంటూ కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా ఒక విచారం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు భారీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ సరళికి సంబంధించి దూదింబి కొనసాగించాల్సింది పోయి ఏం చేస్తున్నారు అని కూడా ఆలోచనలో పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిపై మొత్తానికి ఈసీ అయితే విచారిస్తున్నామంటూ ఒక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను చెప్తున్నాను. దాంతో పాటుగా ఇక్కడ ప్రధానంగా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి సంబంధించి కేవలం 40% మాత్రమే పోలింగ్ మధ్యాహ్నం వరకు అయితే పోలింది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఓటర్ను కాలుతో తన్నిన ఎంపీ అభ్యర్థి సోదరుడు అంటూ కూడా సంచలనంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వీరెవరో కాదు, జహీరాబాద్ కు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ కు సంబంధించిన సోదరుడు నగేష్ ఓ ఓటర్ను కాలుతో తన్నారు. నారాయణఖేడ్లోని పోలింగ్ కేంద్రం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం అయితే ఆ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. నగేష్ పై ఈసీ చర్యలు తీసుకోవాలంటూ కూడా పలువురు కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళైతే సోషల్ మీడియా వ్యాప్తంగా నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది యువత కూడా జహీరాబాద్ కు సంబంధించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎవరైతే సురేష్ ఉన్నారో సురేష్ సోదరుడు నరేష్ పై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒక ఓటర్ పై ఏ విధంగా కాలుతో తంతారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు మరో అంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి అంటే ఇక్కడ ధర్మపురి అరవింద్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. గుర్కాలో వచ్చిన మహిళలు అసలైన ఓటరా కాదా అని పరిశీలించకుండా ఓటు వేయడానికి అనుమతించడంపై నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్ అయితే అభ్యంతరం వ్యక్తం చేశారు. బుర్కా ధరించి వచ్చిన వారిని ఎలా గుర్తిస్తున్నారు, వారిని ఎందుకు ఓటు వేయనిస్తున్నారు అని ఎన్నికల అధికారులను ప్రశ్నించారు. ఇక్కడ డ్యూటీ చేస్తున్నారా లేకపోతే టైం పాస్ చేస్తున్నారా అంటూ కూడా ధర్మపురి అరవింద్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ బుర్కాలో వచ్చిన వారందరికీ సంబంధించి వాళ్ళ యొక్క ముఖాలను ఐడెంటిఫై చేయకుండా వాళ్ళు అసలైన ఓటరా అంటూ కూడా ఆయననైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు మరోవైపు ప్రస్తుతం అయితే ట్రెండింగ్ లో ఏపీ పాలిటిక్స్ కూడా కొనసాగుతున్నాయి. చాలా చోట్ల కూడా ఇబ్బందికర వాతావరణం అయితే కొనసాగుతుంది. దానితో పాటుగా కొన్ని చోట్ల ఆగిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి దేశం వ్యాప్తంగా కూడా దేశంలో 1 గంట వరకు కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది అంటే దేశంలో నాలుగో విడత లోక్సభ పోలింగ్ కొనసాగుతుంది. ఇక మధ్యాహ్నం 1 గంట వరకు 40.32% అయితే ఓటింగ్ నమోదైంది. ఇక అత్యధికంగా పశ్చిమ బెంగాల్కు సంబంధించి పూర్తి స్థాయిలో 51.87%, ఇక మధ్యప్రదేశ్లో 48.52%, ఇక జార్ఖండ్ లో 43.80%, ఇక యూపీలో 39.68%, ఒడిశాలో 39.30%, ఇక బీహార్లో 34.44%, ఇక మహారాష్ట్రలో 30.85%, ఇక జమ్మూ కాశ్మీర్లో ప్రధానంగా కూడా 23.5% అయితే పోలింగ్ నమోదవుతుంది. ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా మాధవి లతపై అంటే హైదరాబాద్ కు సంబంధించిన బీజేపీ అభ్యర్థిపై ఆ కేసు అయితే నమోదైందంటూ కూడా ఒక ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి చూద్దాం. హైదరాబాద్ ఎంపీ స్థానం బీజేపీ అభ్యర్థి మాధవి లతపై కేసు నమోదైంది. ఓ పోలింగ్ బూత్ లో ముస్లిం మహిళల ముఖంపై కూడా బుర్కాలను ఆమె తొలగించిన తీరుపై అభ్యంతరం అయితే వ్యక్తం చేసింది. దీనిపై హైదరాబాద్ ఎన్నికల అధికారి రొనాల్డ్ కేసు అయితే నమోదు చేశారు, పోలీసులను ఆదేశించారు అంటూ కూడా ఒక సంచలనమైన అంశం అయితే తెర మీదకి వస్తుంది. అటు కొడంగల్ సభలో కూడా కొడంగల్కు సంబంధించి మోదీ బీజేపీలపై రేవంత్ విమర్శలకు సంబంధించి ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ కూడా తప్పుపట్టారు. దానికి సంబంధించి కోడ్ ఉల్లంఘించి రేవంత్ రెడ్డి మాట్లాడారంటూ కూడా ఇటు ఈసీకి అయితే ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్ ఆ సరళి ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ ఎంత శాతం కొనసాగింది అనేది కూడా మనం ఒకసారి అయితే చూద్దాం. తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం అయితే పోలింగ్ కొనసాగుతుంది. ఏపీలో మధ్యాహ్నం పూర్తి స్థాయిలో 1 గంట వరకు 36% అయితే నమోదు కాగా తెలంగాణలో 40% పోలింగ్ అయితే ఇప్పటి వరకు నమోదైంది. ఏపీలో ఇప్పటి వరకు 1.48 కోట్ల మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారంటూ ఎన్నికల సంఘం అధికారులు అయితే తెలిపారు. ఇక దీనితో పాటుగా మరొక సంచలనమైన అంశం ఏంటంటే ఆ సీఎంపై ఈసీకి అయితే ఫిర్యాదు చేసిన తరుణంలో చర్యలు ఉంటాయా లేదా అనేది కూడా ఒక సంచలనంగా మారుతున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా మరొక చోట ఇక్కడ ఏదైతే పోలింగ్ బూత్కు వెళ్లి ఎన్నికలను కూడా బహిష్కరించవచ్చు అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం అయితే ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా కొనసాగుతుంది. ఎన్నికల్లో అభ్యర్థులు నచ్చకపోతే నోటా ద్వారా కూడా ఓటర్లు తమ వ్యతిరేకతనైతే చాటుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పోలింగ్ కు సంబంధించి వెళ్ళి మరి అక్కడ పూర్తి స్థాయిలో చాలా మంది ఓటర్లు తమ నిరసనను కూడా ఈ విధంగా వ్యక్తం చేస్తున్నారు అంటూ కూడా అప్డేట్ అయితే అందుతుంది. ఇక దాంతో పాటు ఓటింగ్ వివరాల్లో జాప్యంపై విచారణ చేపట్టింది సుప్రీంకోర్టు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. చాలా చోట్ల కూడా అసహనం అయితే వ్యక్తం చేసింది. ఇక దాంతో పాటుగా ఇటు బెంగాల్లో టీఎంసీ వర్సెస్ బీజేపీ కార్యకర్తల మధ్య భారీగా ఘర్షణ అయితే చోటు చేసుకుంది. ఎక్కడైతే దుర్గాపూర్ కానీ బీర్ భూమ్లాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ బీజేపీ నేతలకు సంబంధించి హోరాహోరీగానైతే కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. తమ ఏజెంట్లను పూర్తి స్థాయిలో ఆ పోలింగ్ స్టేషన్లలోకి రానివ్వట్లేదు అంటూ కూడా ఇరు పార్టీలు పరస్పర ఆరోపణలు చేసుకోవడంతో పాటు అక్కడ ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక ప్రధానమైన అంశం, పూణేలో ఓటు వేసేందుకు వెళ్లిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మాజీ చీఫ్ ప్రదీప్ వసంత్ నాయక్ ఫ్యామిలీకి ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుంది. ఓటర్ లిస్టులలో తన భార్య పేరు లేదని తెలిసి ఆయన ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని ఈసీ దృష్టికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. స్థానిక నేతలు ఇచ్చిన ఓటర్ స్లిప్పులు ఉన్నా కూడా లిస్టులో పేరు లేకపోవడానికి గల కారణాలు గుర్తించాలంటూ కూడా ఆయన గుర్తించాలని ఆయన అన్నారు. ఇక ఓటర్ల పేర్లు తొలగించడంపై పూర్తి స్థాయిలో కూడా అసహనాన్ని వ్యక్తం చేశారు. దానికి సంబంధించి చూడొచ్చు, ఎయిర్ ఫోర్స్ మాజీ చీఫ్ ఆఫీసర్ ఎవరైతే ప్రదీప్ వసంత్ నాయక్ సంబంధించిన తన భార్య యొక్క ఓటు అయితే మిస్ అయింది అంటూ కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఓటేస్తేనే మీ అందరికీ ప్రశ్నించే అధికారం ఉంటుంది, ఓటేస్తేనే మీరు ప్రశ్నించగలుగుతారు అంటూ కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మీరు ఆశపడకండి. ఈ తెలంగాణ తలరాతను, ఈ తెలంగాణ భవిష్యత్తును, 4 కోట్ల మంది జీవితాల యొక్క ఆశయాన్ని మీరందరూ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉంది. నేను ఒక్కనే ఓటు వేయకపోతే ఏమైపోతుంది అనే ఆలోచన నుంచి మీరు బయటికి రండి. నేను ఒక్కనే ఓటు వేయకపోతే ఇక్కడ మునిగిపోయేది ఏమీ లేదు అంటూ కూడా మనం చాలా మంది కూడా అనుకుంటా ఉంటాం. కానీ ఒక్క ఓటే అభ్యర్థి తన యొక్క భవిష్యత్తును, ప్లేటును, తన యొక్క పూర్తి స్థాయిలో భవిష్యత్తును మార్చేస్తుంది. అన్యాయాలు, అక్రమాలకు పాల్పడే క్యాండిడేట్ల ఆట కట్టిస్తుంది. నికార్సైన నాయకులకు ప్రజాసేవ చేసే భాగ్యం కూడా కలుగుతుంది. సమస్యలపై నువ్వు ప్రశ్నించే అధికారం ఇస్తుంది. నువ్వు ఎవరికి ఓటు వేయాలనే దానికంటే ఓటు వేసావా లేదా అనేది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకని నీ ఓటు హక్కు కూడా వినియోగించుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ప్రధానంగా కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరి మీద కూడా ఉంది అనే విషయాన్ని కూడా మర్చిపోకండి. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓటింగ్ సరళి ప్రస్తుతం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏపీలో పలు చోట్ల ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంటున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. దానికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం ఆ శాంతి భద్రతలు కాపాడలేకపోయారంటూ ప్రత్యక్షంగానే విమర్శలు చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటు ఎర్ర కండువాతో ఓటర్ వంగ గీత కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు అంటూ కూడా మరో వైపు చూడొచ్చు చాలా చోట్ల కూడా. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా అక్కడక్కడ కలకల కనబడుతుంది, కొన్ని చోట్ల వెలవెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు చాలా మంది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటేసేందుకు కొన్ని కేంద్రాల మధ్య భారీగా క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. మరికొన్ని కేంద్రాలలో మాత్రం ఆంధ్రప్రదేశ్ కేంద్రాలను అయితే ఓటర్లతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ లో మాత్రం ఓటింగ్ సరళి తగ్గుతున్నది, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి ఎందుకు ఓటు వేయడానికి ముందుకు రావట్లేదు అంటూ కూడా అభ్యంతరం, ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎందుకు ఇంత అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాల్సిన ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా మీరు చూసారు. ఒక్కసారి మీకు ప్రధానమైన అంశాలలో కొన్ని అంశాలు కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి, ఏం జరుగుతున్నది అనేది కూడా. దాదాపుగా మీరందరూ కూడా ఓటు వేస్తేనే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు ప్రశ్నించే హక్కును, ఇప్పుడు నేనున్న జర్నలిస్ట్గా నా విధి నిర్వహణలో బాధ్యతగా నేను ఓటు వేసచ్చే మరీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు కూడా ఓటు వేయాల్సిన బాధ్యత మీ అందరిపై కూడా ఉంది. దయచేసి ఆలోచించండి తెలంగాణ ప్రజలను, మనందరం కూడా ఓటు వేయాలి. నిన్న కాస్త ఆశ్చర్యకరమైన అభ్యంతరకరమైన వార్తలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన ప్రధానమైన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది. ఏంది అంటే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అంటూ కూడా చాలా మంది కూడా నాకు ఫోన్లు చేసిన ఆ దాఖలాలు అయితే కనబడ్డాయి. ఎందుకు ఏంటి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. మొత్తానికి 1 గంట వరకు 40% పోలింగ్ సరళి అయితే కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏ విధంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అనేది ఒకసారి మీరైతే చూడొచ్చు. దానికి సంబంధించి చూడు, గడువు ముగిసినాక సీఎం ప్రచారం చూడండి. ఇండియా జెర్సీతో ఫుట్బాల్ ఆ సోషల్ మీడియాలో లైవ్, ఈసీ ఏం చేస్తుందంటూ కూడా నెటిజన్లు ఫైర్ అయిన పరిస్థితి కనబడుతుంది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ కూడా అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మైకులు మూతపడ్డాయి ప్రచారానికి సంబంధించి రాజకీయ పార్టీ నాయకులు, అది ఏ పార్టీ అయినా కానీ అంతటితో ఆగాలి. కానీ నిన్న రకరకాలుగా కూడా మాధ్యమాలలో ప్రచారం అయితే జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, కొన్ని చోట్ల కోడ్ ఉల్లంఘించినా కూడా కేవలం కొంతమంది ఫిర్యాదుకు మాత్రమే చర్యలు తీసుకుంటున్నారు అంటూ కూడా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. దాంతో చాలా చోట్ల కూడా ఉల్లంఘన జరిగినా కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటూ కూడా అభ్యంతరాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కోడ్ ఉల్లంఘించాక కూడా ఎందుకు ఏం చేస్తుంది ఈసీ అనేది చాలా మంది కూడా అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని సోషల్ మీడియాలలో కూడా లైవ్లు పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికైతే ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మీరు ప్రధానంగా కూడా ఇప్పుడు ఏంది రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా, దాంతోపాటు అభ్యర్థులందరూ కూడా ఆల్మోస్ట్ తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఈసారి ఎక్కువ శాతంలో కూడా పోలింగ్ కేంద్రాల వద్దకైతే చాలా మంది కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఇది ప్రధానమైన అంశం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఎన్నికల సంఘం కూడా దయచేసి దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా ఈ విధంగా చేయకూడదు అంటూ కూడా చెప్పాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. మొత్తానికి సెలబ్రిటీలు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళండి. మీరు ఏదైతే బటన్ నొక్కిన తర్వాత ఆ స్లిప్ను, ఓటర్ స్లిప్ ఏదైతే ఉందో ఆ స్లిప్ ఆ బాక్స్ లో పడే వరకు కూడా మీరు నిర్ధారించుకోండి. అక్కడ పోలింగ్ బూతులలో కానీ ఎవరైనా ఏమన్నా అంటే ఖచ్చితంగా కూడా వారిని ఎదిరించండి, అడగండి, ప్రశ్నించండి. ఎందుకంటే అది మీ బాధ్యత, హక్కు అనేది మాత్రం మర్చిపోకండి. దయచేసి తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాన బీభత్సం అయితే కొనసాగింది. చాలా చోట్ల కూడా అధికారులకు చాలా ఇబ్బందులు కూడా ఏర్పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా చోట్ల అధికారులు తమ యొక్క గమ్యస్థానాలు అంటే ఓటర్ కేంద్రాలకు, పోలింగ్ కేంద్రాలకు వెళ్ళడానికి నిన్న చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చోట్ల కూడా వర్షాలు కురవడంతో రైతుల పరిస్థితి అయితే ఆగమాగమైపోయిన పరిస్థితి పడింది. పిడుగుపడి ఇద్దరు ఐదుగురు గాయాలయ్యాయి, అందులో ఇద్దరు మరణించారు. ఎన్నికల కేంద్రాల వద్ద చాలా చోట్ల కూడా నిన్న టెంట్ కూలిపోయినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఓటు హక్కుకు సంబంధించి అక్కడ గ్రామ ప్రజలు కానీ చాలా మంది సహకారంతో ఓటింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశాంతంగా ఓటు హక్కు అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా చూడొచ్చు. అయితే నిన్న ప్రధానంగా కూడా మనందరం కూడా చూస్తున్నాం, నిన్న మోత్కుపల్లి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డితో నాకు ప్రాణహాని ఉంది అంటూ కూడా నిన్న మోత్కుపల్లి సంచలన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. హైదరాబాద్ లో తాను మాదిగలకు సీట్లు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి అన్యాయం చేశారని, అణచివేసే ప్రయత్నం జరుగుతుందని, తమను దాదాపుగా 80 లక్షల మంది ఉన్న మాదిగలు మమ్మల్ని ఇబ్బంది అంటే మమ్మల్ని హేళన చేస్తున్నారంటూ మోత్కుపల్లి అయితే నిన్న ఒక తన యొక్క గొంతు ద్వారా వినిపించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రితో నాకు ప్రాణహాని ఉంది అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఏంది అంటే ఎక్కడికక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితులలో చాలా చోట్ల ఎట్లుంది అనేది ఒక అప్డేట్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ సరళిని మళ్ళొక్కసారి మనం వీక్షిద్దాం. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు అనేది ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మొత్తానికి ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్ కు సంబంధించి ప్రధానంగా పోలింగ్ సరళి అనేది వండర్ఫుల్ గా కొనసాగాలి. ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ఏంది అంటే లోక్సభ ఎన్నికల తర్వాత జాతీయ రాజకీయాలలో ప్రాంతీయ పార్టీలు కీలక పాత్ర పోషిస్తాయని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ఓటు వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రూల్ ప్రకారం ఏ నేత అయినా 70 ఏళ్ల వయస్సు తర్వాత పదవులు చేపట్టద్దు, కాబట్టి నరేంద్ర మోడీ తన పీఎం పదవి నుంచి తప్పుకోవాలి, దీనిపై బీజేపీ నేతలు ఆలోచన చేయాలంటూ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం తాము ఏ కూటమిలో లేమంటూ కూడా కేసీఆర్ తన ఓటు హక్కును వినియోగించిన తర్వాత ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన అంశాన్ని అయితే చూసాం. దాంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలన వ్యాఖ్యలుగా కొనసాగుతున్న ఏంది అంటే ఎన్నికల కోడ్ చాలా మంది కూడా ఉల్లంఘించారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కొనసాగుతుంది. ఇక దానికి తోడు ప్రధానంగా కూడా ఈరోజు కొన్ని అంశాలను కూడా చూడొచ్చు. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న యువత ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ రోజు రాత్రి అంటే సాయంత్రం ఈవినింగ్ ఒక సంచలనమైన లైవ్ ఉంటుంది, మీరందరూ కూడా వీక్షించాలి. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎవరైతే ముగ్గురు అభ్యర్థులు, నలుగురు అభ్యర్థులు, వారితో పాటు స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించిన జాతకాన్ని ఈరోజు సాయంత్రం 8 గంటలకు లేదా 9:30 తర్వాత లైవ్ పెట్టే అవకాశాలు అయితే ఎక్కువ కనబడతాయి. దాంట్లో అభ్యర్థుల అఫిడవిట్లలో దాఖలు చేసిన విషయం ఏంటి, వాస్తవాలు ఏంటిది అనేది కూడా మీ అందరి ముందు ఉంచే ప్రయత్నం అయితే చేయబోతాను. ఇక దాంతోపాటు ప్రధానంగా కూడా భారీగా కూడా హైటెన్షన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి ఎన్నికల కమిషన్, దాంతోపాటు ఆయా జిల్లా కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి. చాలా మంది కూడా తమ ఓటు హక్కును సెలబ్రిటీలు అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా ఎక్కడికక్కడ ఓటింగ్ సంబంధించి ప్రజలు తగ్గేదేలే అంటూ కూడా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ అనేది సరళి ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఓటింగ్ సరళికి సంబంధించి గ్రామాలలో జోరుగానైతే పోలింగ్ కొనసాగుతుంది. నిన్నటి వర్షం ఎఫెక్ట్తో పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం, జహీరాబాద్లో అత్యధికంగా కూడా పోలింగ్ నమోదైంది. రాష్ట్రంలో పోలింగ్ చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. దాంతోపాటు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా జోరుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎప్పుడు ఊహించినంత విధంగా కూడా గ్రామాలలో మరొకసారి పోలింగ్ సరళి అనేది బ్రహ్మాండంగా కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ఊహించని స్థాయిలో కూడా పోలింగ్ కొనసాగుతున్న తరుణం అయితే చూస్తున్నాం. దాంతో పాటుగా ఇటు కొంతమందిపై ఎన్నికలకు సంబంధించి ఏంది అంటే చాలా మంది కూడా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల పూర్తి స్థాయిలో కూడా ఆ సంచలనాలు అయితే మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో ప్రశాంతంగానైతే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి తోడు ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టడంపై కూడా ఇప్పటికీ కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా మంది కూడా ఓటు సరళిగా సంబంధించి ఓటరుకు సంబంధించి కూడా ఇక ఏంది అంటే ఉద్దేశపూర్వకంగానే చాలా మంది కూడా నోటు జారినట్టుగా చెప్పారు. ఎవరికి ఓటేస్తానో చెప్పిన కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఎవరికి ఓటేస్తానో కూడా చెప్పేశారు. దాంతోపాటు ఓటు రహస్యంగా ఉంచాలంటూ కూడా ఫేక్ వార్తలను సృష్టించే ప్రయత్నం అయితే చేస్తుంది ఎన్నికల సంఘం. ఏం చేస్తుంది అంటూ కూడా చాలా మంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కావాలని నేతలపై కొన్ని చోట్లలో మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 ఉమ్మడి జిల్లాలలో కూడా అత్యధికంగా పోలింగ్ కొనసాగేది కేవలం గ్రామాలలో మాత్రమే కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3 కేసులు నమోదయ్యాయంటూ రాష్ట్ర డీజీపీ రవిగుప్తా తెలియజేశారు. సమస్యాత్మకమైన ప్రాంతాలలో మరో గంటలో కూడా పోలింగ్ ముగియనుంది. పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలుసు. ఇటు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ప్రభావం కూడా పూర్తి స్థాయిలో ముగుస్తుంది. ఇక దాంతోపాటు ప్రశాంతంగానైతే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల పోలింగ్ అయితే కొనసాగుతుంది. రాష్ట్రంలో మధ్యాహ్నం 3 గంటల వరకు అంటే ఇప్పటి వరకు సరిగ్గా కూడా 52.3% తెలంగాణలో పోలింగ్ సరళి అనేది కొనసాగింది. ఎక్కువ కూడా ఆ సిటీల కంటే గ్రామాలలోనే మధ్యాహ్నానికి భారీగా ఎన్నికల ఏంది పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఎండ కారణంగా కాస్త నెమ్మదిగా వచ్చినా కూడా గ్రేటర్ పరిధిలో మాత్రం ఏమైపోయిందో తెలియదు. ఎక్కడున్నారు యువత అంటూ కూడా, ఎక్కడున్నారు ఓటర్లు అంటూ కూడా చాలా మంది నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కేవలం 30% కూడా ఓటింగ్ సరళి అయితే దాటలేదు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాష్ట్ర డీజీపీ పకడ్బందీ కూడా ఒక పటిష్టమైన చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. డీజీపీ కార్యాలయం నుంచి ఆ రాష్ట్ర డీజీపీ రవిగుప్తా మానిటరింగ్ చేస్తున్నారు. సమస్యాత్మకమైన ప్రాంతాలను గుర్తించారు. ఇప్పటి వరకు 3 కేసులు నమోదయ్యాయి. ఇక మరొక గంటలో మరికొన్ని చోట్ల కూడా పోలింగ్ అయితే ముగియబోతుంది. ఇక దానితో పాటు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ ప్రభావం అయితే తెలంగాణలో ఎక్కడా కనిపించడం లేదు. ఆ ప్రభావం అయితే ఎక్కడా కనిపించట్లేదు ఇప్పటి వరకు. దాదాపుగా అన్ని చోట్ల కూడా ప్రశాంతంగానైతే ఎన్నికల పోలింగ్ అయితే కొనసాగుతుంది. సో ఇప్పటి వరకు 52.3%, ఇది ఎక్కువగా కూడా గ్రామాలలో మధ్యాహ్నానికి భారీగా పోలింగ్ అయితే నమోదైంది. కొన్ని చోట్ల ఎండ తీవ్రత వల్ల, మరికొన్ని చోట్ల ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఎండ కారణంగా కాస్త నెమ్మదించిన మరొకసారి పికప్ అందుకుంది. కానీ చాలా దుర్మార్గమైన బాధాకరమైన విషయం ఏంటంటే గ్రేటర్ పరిధిలోని మధ్యాహ్నం 3 దాటినా కూడా కనీసం 30% కాలేదు అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు సంబంధించి ఇప్పటి వరకు డీజీపీ గారు చెప్పినప్పటి నుంచి 3 కేసులు నమోదయ్యాయి. అటు దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎన్నికల కమిషన్ అయితే సీరియస్ గా ఉంది. దానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా వారు పూర్తిగా కూడా మానిటరింగ్ అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దానితో పాటుగా ఆ రాష్ట్రంలో ఉన్న సెలబ్రిటీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది కూడా తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కడెక్కడ ఎంత జరిగింది, సో దాంతో పాటు ఎలా ఉంది అనేది మరొక బ్రేకింగ్ అయితే అందుతుంది. దానికి సంబంధించి ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల సరళి అయితే చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. కానీ గ్రామాలలో ఎక్కువగా కూడా ఓటు వేయడానికి ముందుకు వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇటు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే చింతమడకలో తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఓటింగ్ సరళి అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓటర్కు సంబంధించి కొన్ని అవాంఛనీయ సంఘటనలు అయితే జరిగాయి. మీ అందరికీ తెలిసిన విషయం. దానికి సంబంధించి కూడా మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. ఎంపీ అభ్యర్థి తమ్ముడు ఏ విధంగా చేయి చేసుకుంటూ కాల్తో తంతాడు అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక సంచలనంగా మారిన విషయానికి కూడా మనం చూస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే భారీగా కూడా చాలా చాలా చోట్ల కూడా దాడులకు పరస్పర గొడవలు అయితే దిగిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇటు బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారి పాలెంలో కూడా వైసీపీ వర్గ వాళ్ళ రెండు వర్గాలు అయితే అక్కడ దాడులు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ తెలంగాణలో అలాంటి ఎక్కడా కూడా లేని పరిస్థితి, ప్రశాంతంగా కొనసాగుతున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇప్పటి వరకు మొత్తానికి 52% కూడా నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏంది అంటే హైదరాబాద్లో అత్యధికంగా కేవలం మధ్యాహ్నం 3 గంటలు దాటిపోయింది. ఇప్పుడు 3 గంటల 30 నిమిషాలు అయితున్నప్పటికీ కూడా కేవలం 30% పై మాత్రమే అయిపోయింది. మరి ఎందుకు ఈ విధంగా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరసన అయితే వ్యక్తం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి పోటీపడి గ్రామాలలో మరీ పోటీ పడి కూడా ఓటు వేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. పోలింగ్ డే కురుక్షేత్రం అయితే కొనసాగుతుంది. అభ్యర్థులు 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులు అయితే తమ తమ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. ఇక అత్యధికంగా కూడా బీఆర్ఎస్ కు సంబంధించిన స్థానాలు గెలుపొందేటి మీద ఆశ పెట్టుకున్నాయి. ఇటు మరోవైపు బీఆర్ఎస్ తో పాటుగా ఇటు బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి కూడా ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి అందరూ కూడా తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు, ఎక్కడికక్కడ కూడా కొనసాగుతున్నది. మొత్తానికి కేసీఆర్ ఓటు వేయడంతో పాటుగా చాలా మంది కూడా అభ్యర్థులు తమ తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. సో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. దాంతోపాటు పూర్తిగా కూడా తెలంగాణలో ఏమేమి జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రధానంగా కూడా ఇప్పుడు మరొక బ్రేకింగ్ న్యూస్ కూడా అందుతున్న పరిస్థితి కనబడుతుంది. సో రాష్ట్రానికి సంబంధించి చాలా మంది హైదరాబాద్కు సంబంధించిన వారందరూ కూడా ఓటు హక్కును అయితే వినియోగించుకోలేకపోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. హైదరాబాద్లో కేవలం మధ్యాహ్నం 3 తర్వాత కూడా ఓటింగ్ సరళి అనేది కేవలం ఎంత అంటే కేవలం తక్కువలో తక్కువలో కేవలం దాదాపుగా ఆల్మోస్ట్ ఎంత శాతము అంటే ఇప్పటి వరకు చాలా వరకు కూడా ఓటింగ్ సరళి అనేది చాలా దారుణంగా ఉంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కేవలం 30% దాటలేదు. ఇప్పటికైనా దయచేసి మీరందరూ వెళ్ళి ఖచ్చితంగా కూడా మీరు ఓటు వేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. దయచేసి ఆలోచించండి. దయచేసి హైదరాబాద్ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, మీ సమీపంలోని ఓటింగ్ సరళి దగ్గరికి వెళ్ళండి. వాస్తవంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ రాష్ట్రంలో 5 నెలల పాలన గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. ఒక్కొక్కరు ఎక్కడెక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు దానికి సంబంధించినది కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఎవరెవరు ఎక్కడెక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. ఏం జరిగింది, ఏమేం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలియాలి. సో ఇప్పటి వరకు ఎంత పోలింగ్ సరళి, ఎవరెవరు ఏం మాట్లాడారు ఒకసారి చూడాలి. ఎందుకంటే ఇక్కడ వీరు ఓటు హక్కు వినియోగించుకున్నారు. వెంకటరామిరెడ్డి గారు వారు అభ్యర్థికి సంబంధించి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
మన పెద్దలు అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది. ఓటు సద్వినియోగం చేసుకోవడం, ప్రతి ఒక్కరు ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం.
రైట్, వీరు అభ్యర్థి ఒక మాట చెప్పారు, ఖచ్చితంగా కూడా అంబేద్కర్కు సంబంధించి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ వారు చెప్పారు.
ఓటు.
ఇక మరొకరు కూడా హరీష్ రావుకు సంబంధించి ఏమన్నారు అనేది కూడా విందాం.
ఈరోజు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో సిద్దిపేట శాసనసభ పరిధిలో భారత్ నగర్లో కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారంగా చాలా ముమ్మరంగా, ప్రశాంతంగా ప్రజలందరూ కూడా పోలింగ్లో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఈసారి పోలింగ్ ప్రాథమిక సమాచారం ప్రకారం చాలా మెరుగైన విధంగా.
రైట్, అది హరీష్ రావు వాదన. ఇక రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తమ యొక్క ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ చూడొచ్చు. కేసీఆర్ తమ యొక్క చింతమడకలో ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. తాను పూర్తి స్థాయిలో కూడా ఆ ఓటు వేసిన విషయాన్ని కూడా చూడొచ్చు. వారి యొక్క సతీమణి శోభ గారు కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. కేసీఆర్ ఆ ఓటు హక్కును వినియోగించుకున్న తీరు. దాంతోపాటు ప్రముఖులు అందరూ కూడా ఎవరెవరైతే ఆ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా ఇటు వద్దిరాజు కూడా తమ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. తన కుటుంబ సమేతంగా కూడా వారు కూడా ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి అయితే చూడొచ్చు, మీరందరూ చూస్తున్నారు. ఇక వారితో పాటుగా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ వారి యొక్క సతీమణి కూడా ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి అయితే చూస్తున్నారు. దాంతోపాటు తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. మీరు మీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోకపోతే తెలంగాణ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది. మీరు ఖచ్చితంగా ఓటు వేస్తే ప్రశ్నించే హక్కు ఉంటుంది, ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ 3 గంటల 35 నిమిషాలు గడిచినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ గ్రామాలలో పోలింగ్ సరళి అయితే అద్భుతంగా కొనసాగుతుంది. కానీ పట్టణ ప్రాంతానికి ఏమైందో తెలియదు. కేవలం 30% కూడా ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా సరళి కాని పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఇక దీనికి తోడు మరొక ప్రధానమైన బ్రేకింగ్ న్యూస్ అందుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ప్రశాంతంగానైతే కొనసాగుతుంది ఎన్కౌంటర్ పరిసర ప్రాంతాలు అంటే సమస్యాత్మకమైన ప్రాంతాలలో మరికొద్ది క్షణాలలో కూడా ఆ పోలింగ్ ముగియబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామంతో కూడా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనే అప్డేట్ కు సంబంధించి కూడా చూసాం. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న ఆ ప్రతి అప్డేట్ కు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఏమేం జరుగుతుంది, ఎక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది.